హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. Varalakshmi వ్రతానికి అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ముందుగా మీకు నచ్చిన ఒక చీర అయితే తీసుకోండి. పళ్ళు పార్ట్ తీసుకుని ఈ విధంగా చిన్నగా కుచ్చుళ్ళు వేసుకోవాలి. ఎంత చిన్నగా అయితే వీలైనంత చిన్నగా కుచ్చుళ్ళు వేసుకుని మినిమం ఒక 4 ఇంచెస్ ఉండేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుచ్చులు పెట్టుకొని అన్ని ఈవెన్గా ఇలా నీట్గా సర్దుకొని ఇలా పెట్టేసుకున్నాక మడతలు ఊడిపోకుండా ఉంటే ఇలా పెట్టేసుకొని క్లిప్ పెట్టేసుకోండి. లేదంటే పిన్నిస్ తోటి కూడా పెట్టేసుకోవచ్చు. పిన్నిస్ కంటే కూడా ఇలా క్లిప్ పెట్టుకుంటే తీయటానికి ఈజీగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. పిన్నిస్ పెట్టుకున్నాం అనుకో ఒక్కొక్కసారి రంధ్రాలు పడే అవకాశం కూడా ఉంటుంది. అలా కంటే ఇలా క్లిప్ పెట్టుకుంటే బాగుంటుంది. 1 మీటర్ వరకు మధ్యలో ఈ విధంగా అక్కడక్కడ క్లిప్ పెట్టేసుకోవాలి పళ్ళు పార్ట్ సరిపడే వరకు. తర్వాత పళ్ళు పార్ట్ ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇప్పుడు కట్ కాడ నుండి కుచ్చుళ్ళు వేసుకోవాలండి. మనం చీర ఎలా కట్టుకుంటామో అమ్మవారికి కూడా అదే విధంగా చీర అయితే కట్టుకోవాలి. ఇప్పుడు కట్చింగ్ కాడ నుండి స్టార్టింగ్ నుండి ఈ విధంగా కుచ్చుళ్ళు అయితే పోసుకోవాలి. మిడిల్ ఇలా పట్టుకొని ఫస్ట్లో నేను చూపించిన విధంగానే వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇలా ఈజీగా వస్తుంది అనుకుంటే ఈ విధంగానే కుచ్చులు అన్నీ పోసుకోండి. కొంతమందికి ఇలా కుచ్చులు పోయడం ఈజీగా ఉంటుంది, లేదంటే నేను పళ్ళుకి ఏ విధంగా పోసినా అదే విధంగా వేయచ్చు. ఇలా వేసి ట్రై చేసిన నేను లైన్స్ ప్లేట్స్ అయితే నీట్గా వచ్చినాయి. అంచుల దగ్గర మటు కొంచెం గజిబిజిగా ఉంది, కొంచెం సర్దుకోవటానికి కష్టం అనిపించింది. రెండు విధాలుగా చూపించిన మీకు ఎలా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా కుచ్చుళ్ళు అయితే పోసుకోండి. మీకు ఈ విధంగా ప్లేట్స్ వేసుకోవడం ఈజీగా ఉంటే ఫస్ట్ చూపించిన మెథడ్లు వేసుకోండి, లేదంటే చూపిస్తున్న విధంగా కుచ్చుళ్ళు వేసుకోండి. రెగ్యులర్గా శారీ కట్టుకునే వాళ్ళకైతే ఈ విధంగానే కుచ్చుళ్ళు వేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. మనం కూడా నీట్గా ప్లేట్స్ అన్ని ఈవెన్గా ఇలా సర్దుకొని క్లిప్ పెట్టేసుకున్నాం అనుకో, మనం శారీ కట్టుకునేటప్పుడు కదిలిపోకుండా జరిగిపోకుండా నీట్గా ఉంటాయి. ఇలా మొత్తము 3 క్లిప్స్ అయితే పెట్టుకున్న మిడిల్లో ఒకటి, అటు ఇటు చివర్లో ఒకటి పెట్టేసుకున్నాం అనుకో నీట్గా ఉంటాయి. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం శారీ అయితే అమ్మవారికి కడదాము. ఆ శారీ కట్టడానికి ఒక పేట మీద కలసాలని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను నేను. బిందె అది కదలకుండా ఉండటానికి కొంతమంది బియ్యం పోస్తుంటారు, కొంతమంది నీళ్ళు అయితే పోసుకుంటారు. నేనైతే నీళ్లు పోసుకుంటున్నా. కలసంలో ఎప్పుడైనా నీళ్ళే పోసుకుంటాను, అందుకే నేను నీళ్లు పోసుకుంటున్నా. మీకు బియ్యం పోసుకునే పద్ధతి ఉంటే ఆ విధంగానే పోసుకోండి. మీకు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా అయితే చేసుకోండి. శారీ పళ్ళు కుచ్చులు ఈ విధంగా క్లిప్స్ అన్ని పెట్టేసుకొని రెడీ చేసుకున్నాక ఇప్పుడు బిందెకైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. నేను మిడిల్ ఈ విధంగా శారీని అయితే పెట్టుకుంటున్నా. మన అమ్మవారి ఎంత హైట్లో ఉండేదాన్ని బట్టి శారీ లెంత్ అయితే చూసుకోవాలి పొడవు. ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఒక దారంతో బిందెకి కట్టేసుకోండి. ఇలా కట్టేసుకుంటే కదలకుండా ఈజీగా ఉంటుంది. ఇలా కట్టేసినాక కుచ్చుళ్ళన్నీ సరి చేసుకుంటే సరిపోతుంది.
చాలా ఈజీగానే కట్టుకోవచ్చు. ఒక్కసారి ఇలా చూడండి, మీకు ఈజీగా తెలుస్తుంది. ఇలా పెట్టేసుకొని ముందుగా పెట్టిన క్లిప్స్ అన్ని తీసుకొని ఈవెన్గా కుచ్చులు లైన్గా వచ్చేలాగా ఒక్కొక్కటి నీట్గా సర్దుకోవాలి. ఇలా సర్దుకుంటే నీట్గా అనిపిస్తుంది చూడటానికి కూడా. ఈ విధంగా చూడండి, లైన్గా ఈ విధంగా అన్ని సర్దేసుకోవాలి. ఇలా సర్దేసుకున్నాక తర్వాత పళ్ళు అయితే పెట్టేసుకుందాము. నేను చూడండి నీట్గా ఈ విధంగా అయితే సర్దుకున్నా. శారీ కట్టే కొంది మనకు అర్థమైపోతుంది ఎక్కడ ఎలా సర్దుకోవాలి అనేది చూసే కొంది. నేను స్టిక్ అయితే టైట్గా కట్టుకోలేదు, అందుకే అది క్రాస్గా జరిగిపోతుంది. ఫైనల్గా అమ్మవారిని చూసినప్పుడైతే అది మీకు క్లియర్గా తెలుస్తుంది. స్టిక్ అయితే గట్టిగా కట్టుకుంటే ఇలా నీట్గా సర్దుకున్నాక ఇప్పుడు పళ్ళు అయితే వేసుకోవాలి. ఈ విధంగా సేమ్ మనము చుట్టూరు ఎలా తిప్పుతామో అదే విధంగా అమ్మవారికి కూడా చుట్టూ తిప్పి పళ్ళు ఈ విధంగా పెట్టుకోవాలి. పళ్ళు మీ ఇష్టం అండి, ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. నేను నార్మల్గా ఇలానే పెట్టేసుకుంటున్నా. ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర ఇలా టైట్గా కట్టేసుకున్నాం అనుకో, ఇది కూడా నీట్గా కనిపిస్తుంది. అటు ఇటుగా జరగకుండా కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని క్లిప్స్ అన్నీ తీసుకొని పళ్ళు కూడా నీట్గా సర్దుకోవాలి. పైన ఇంకా పళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని చూసుకోవాలి. ఇలా అన్ని క్లిప్స్ అవి తీసేసి నీట్గా సర్దుకున్నాక పైన ఇప్పుడు అమ్మవారి ఫేస్ అయితే పెడుతున్నా. నేను ఇంకొక రాగి చెంబు తీసుకుని అందులో కొబ్బరికాయ అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా పెట్టేసుకుని అమ్మవారి ఫేస్ అయితే పెడుతున్నా. ఈ బిందెకి సరిపడమైన పెద్ద కొబ్బరికాయ కావాలి. అంత పెద్ద కొబ్బరికాయ అయితే నా దగ్గర లేదు, అందుకే ఇలా చిన్న చెంబు తీసుకుని అందులో కొబ్బరికాయ పెట్టేసి ఇంకా అమ్మవారి ఫేస్ పెడుతున్నా. ఇలా పెట్టుకున్న నీట్గా కనిపిస్తుంది. లేదు మీరు ఇన్ని బిందెలు చెంబులు పెట్టుకోవడం కష్టం అనుకుంటే డైరెక్ట్ ఆ బిందెకి అమ్మవారి ఫేస్ అయితే పెట్టుకోవచ్చు. ఆ బిందెకి సరిపడా పెద్ద కొబ్బరికాయ పెట్టేసుకుని ఆ కొబ్బరికాయకి ఫేస్ కట్టేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఇలా నీట్గా సర్దుకున్నాక ఇప్పుడు అమ్మవారి ఫేస్ అయితే ఈ విధంగా పెట్టేస్తున్నా. అమ్మవారి ఫేస్ పెట్టినాక నగలతోటి అందంగా అలంకరించుకోవాలి. మీ దగ్గర బంగారు నగలుంటే వాటితోటి అందంగా అలంకరించుకోవచ్చు. ఆ నగలను కూడా ఒక్కసారి నీళ్ళతోటి పాలతోటి శుభ్రంగా కడిగి ఆ తర్వాత అమ్మవారికి అందంగా అలంకరించుకోండి. మీ దగ్గర బంగారు నగలు లేవనుకుంటే ఇలా 1 గ్రామ్ గోల్డ్ నగలు కొనుక్కొని వాటితోటి అందంగా అలంకరించండి. 1 గ్రామ్ గోల్డ్ ఎప్పుడైనా సరే మనం వేసుకునే అమ్మవారికి వేయకూడదండి. పూజ చేసే రోజు మాత్రం చెప్తున్నా, వీడియో కోసం అయితే వేసుకోవచ్చు. అలా వేసుకోవాలనుకుంటే అమ్మవారికి సపరేట్గా నగలు కొనుక్కొని అవి అమ్మవారికి మాత్రమే వేయాలి, అవి మనం వేసుకోకూడదు. తర్వాత ఇలా పూలతోటి అందంగా అలంకరించుకోవాలి. నేను చెప్పాను కదండి, నేను స్టిక్ గట్టిగా కట్టలేదు, అందుకే క్రాస్కి వెళ్ళింది. వీడియో తీసేటప్పుడు అది నేను గమనించలేదు. తర్వాత ఫైనల్గా అవుట్పుట్ చూసేటప్పుడు నాకు కొంచెం స్టిక్ క్రాస్ అయినట్టు అనిపించింది. దాన్ని కొంచెం క్రాస్గా లేకుండా చక్కగా పెట్టిన అప్పుడు ఫైనల్గా బాగా అనిపిస్తుంది. చూడండి ఫైనల్గా అమ్మవారు ఎంత అందంగా అనిపిస్తుండ్రో. మీకు ఏ విధంగా అమ్మవారిని అలంకరించుకోవాలనుకుంటే ఆ విధంగా అందంగా అలంకరించుకోండి. ఇవే పెట్టాలి ఇలానే చేయాలని ఏం లేదండి. మీ మనసుకి ఎలా అనిపిస్తే ఆ విధంగా అలంకరించుకోండి.
పూజ చేసే రోజు ప్లాస్టిక్ పూలు అవి కూడా పెట్టకూడదు అంటారు పద్ధతి ప్రకారం. నేను వీడియో కోసం అయితే ఇలా పెడుతున్నా. ఇలా పెడితే ఒక విధంగా అందంగా అనిపించింది. ఫైనల్గా ఇలా తామర పూలు పెడితే ఇంకా ఎక్కువ అందంగా అనిపించింది. మీరు ఈ విధంగా అలంకరించుకుంటే ముందు బాగుందా, లేదంటే తామర పూలు పెట్టినాక అమ్మవారు బాగుంది, ఎలా బాగుంది అనేది నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా అమ్మవారిని ఇలా అందంగా అలంకరించుకొని పూజ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నా. Thank you watching for video.